మీకు తెలుసా, మనం రోడ్లపై వెళ్ళేటప్పుడు కుక్కలు ఎందుకు మన వెంట పడతాయి? సాధారణంగా కుక్కలు మనుషులతో చాలా స్నేహంగా ఉంటాయి. కానీ వాటికి ఏమవుతుందో ఏమో తెలియదు, కానీ రోడ్లపై కదిలే వాహనాలను చూసి చాలా కోపంతో శత్రువులను చూసినట్లు వాటి వెంట పడతాయి. అయితే కుక్కలు అలా ఎందుకు ప్రవర్తిస్తాయో ఈరోజు మనం తెలుసుకుందాం. కొంతమంది నిపుణుల అభిప్రాయం ప్రకారం కుక్కలకి మనుషులపై ఎలాంటి శత్రుత్వం ఉండదు. అయితే మీ వాహన టైర్లపై మరో కుక్క తన వాసనను వదిలినప్పుడు అవి మీ వెంట పడతాయి. అలాగే కుక్కలు మన వాహనాల టైర్ల మీద మూత్ర విసర్జనం చేయడం మనం చాలాసార్లు చూసి ఉంటాం. అలాంటి సందర్భంలో వేరే కుక్క చేసిన మూత్ర విసర్జన వాసన వల్ల కుక్కలు మన వాహనం వెంట పడతాయి. ఎందుకంటే కుక్కలు వేరే కుక్క వాసనను చాలా త్వరగా పసిగట్టగలవు. ఆ వాసన వల్ల వేరే కుక్క వాటి ఏరియాలోకి వచ్చింది అని అనుకొని వాహనాల వెంట పడతాయి. ఎందుకంటే వేరే కుక్కలను తమ ఏరియాలోకి రానివ్వడానికి ఇష్టపడవు. కొత్త కుక్క వీధుల్లోకి వచ్చినప్పుడల్లా ఆ వీధిలోని కుక్కలన్నీ ఒక చోట చేరి దాన్ని తరిమి కొట్టేందుకు ప్రయత్నిస్తాయి. ఎందుకంటే కుక్కలు కూడా తమ స్వంత ప్రాంతాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడతాయి. అలా టైర్ల వాసనకి కుక్కలు మన వాహనాల వెంట పడుతుంటాయి. కానీ అవి మన వెంట పడుతున్నాయి అనుకొని మనం భయంతో మరింత స్పీడ్గా డ్రైవ్ చేస్తాం. కుక్కలు సాధారణంగా వేటాడేవి కాబట్టి కదిలే వాహనాలను చూసి కొన్నిసార్లు వాటి ఎర పరిగెడుతుంది అనుకొని అవి కూడా పరిగెత్తాలని ఆలోచిస్తాయి. అలా కూడా కుక్కలు వెంటపడతాయి. మీరు వాహనాన్ని మెల్లగా నడపటం వల్ల అవి కూడా వెనకడుగు వేస్తాయి. కుక్కల వాసన ఒక కారణమైనప్పటికీ అతివేగం, వింత శబ్దాలతో డ్రైవింగ్ చేయడం లాంటి ఇతర కారణాలు కూడా ఉన్నాయి.